స్వామి.
బాబు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నావు నువ్వు?
మాకు సీఎం అయితే జగన్ వస్తేనే సీఎం అయితే బాగుంటుంది.
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నారు ఈసారి మళ్ళీ మీరు?
ఇప్పుడు ప్రతి ఓటు మమ్మ అనుకున్నవంత ఇచ్చినాడు మా వరకు.
మీరు గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు లబ్ధి పొందారు?
పథకాలు ఆటో డబ్బులు పొందాను.
ఆటో నేస్తం, ఓకే.
నా కుమారునికి ఇది ఇది ఇచ్చినాడు, ఇది డిగ్రీ అమ్మఒడి దాంట్లో అకౌంట్లో వేసినాడు.
అమ్మఒడి.
నా భార్యకి ఇది గడ్డ అంటే టైర్ అది దాని నుంచి చేసినాడు హాస్పిటల్లో చూపించినాడు.
ఆరోగ్యశ్రీ కార్డు.
అన్ని రకాల బాగున్నాడు కాబట్టి చేసినాడు కాబట్టి ఆయనకే వెళ్ళాలని మా అభిప్రాయం.
జగన్ గారు పెట్టిన నవరత్న పథకాలు ఎలా ఉన్నాయి, నచ్చినాయా మీకు?
ఇప్పుడు ఆ పథకాల నుంచే మాకేం ఏమి ఇబ్బంది ఏం లేదు, అంతా నచ్చినాయి,
ఈ పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయంటారా?
అందరికి వెళ్తున్నారు,
వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ?
బాగుంది. ఇంటింటికి వచ్చి అంత సమాచారం అది ఏముందో అంతా అడుగుతున్నారు.
మీ లోకల్ ఎమ్మెల్యే పనితీరు ఎలా ఉంది?
ఇప్పుడు వరకు అంటే లోకల్ ఎమ్మెల్యే ఏం పట్టించుకోలేదు, ఆ మంచి గురించి మేము ఏం పట్టించుకోలేదు. ఆయన కూడా తీసి పారేసినారు. మాకల్లా గుమ్మనూరు చేయడం ఉంది, ఆయన లేదు కదా ఇప్పుడు.
వైఎస్ఆర్సీపీకి ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు ఈసారి?
అది మనం ఏం చెప్పలేము సార్. మాకేమంటే ఆయనే ఉంటే ఉంటే మంచిది అని మేము అనుకున్నాం అంతే.
గెలుస్తాడు, ఆయన గెలుస్తాడు. ఎన్ని సీట్లు చెప్పండి.
అన్ని పథకాలు మేము అనుకునే వాళ్ళు వచ్చినావు కదా, మేము కూడా ఆయన బాగున్నాము, ఆయన నుంచి బాగుండదు అని అనుకున్నాము.
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పొత్తులతో వస్తున్నారు కదా, ఇక్కడేమో జగన్ గారు సింగిల్గానే పోరాటం చేస్తున్నారు, దీనిపై మీ స్పందన ఏంటన్నా?
మరి సింగల్ కానీ చేస్తేనే పులి అంటారు. ఊరికనే పొత్తులు పొత్తులు పెట్టుకుని ఉంటే ఎవడు ఇప్పుడు ముగ్గురు వచ్చి నన్ను ఊరిని కొడతానంటే ఇంక నన్ను ఏం చేస్తాను చెప్పు. ఇప్పుడు నాన్న ముగ్గురిని పెట్టుకుంటే వాడిని ఒక్కరిని గెలిపిస్తేనే కూడా మనం కూడా ప్రజల్లో నాణ్యత అనేది తెలుస్తుంది.
ఈసారి కుప్పంలో చంద్రబాబు ఓడించగలరంటారా?
ఏమో అంతవరకు మనకి తెలియదు సార్.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
లోకేష్ మాకు అభిప్రాయం అంటే మాకేం వైఎస్ఆర్ వరకే లెక్క
ఈసారి అయితే మీరు ఎవరికి అయిపోతున్నారు మరి?
చేసి జగన్కే.
మీ పేరు?
నా పేరు గంజీరామ్
బాబు, ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుంది అనుకుంటున్నారు మీరు?
సార్. అంటే నాకు ఐడియా లేదు సార్, పాలిటిక్స్ దూరం ఐడియా లేదు సార్ మనకి.
అంటే మీ ఒపీనియన్ ఏంటి బాబాయ్, ఎవరు సీఎం క్యాండిడేట్గా వస్తే ప్రజలకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారు మీరు?
కానీ ప్రజెంట్ ఇప్పుడు జగన్ అంటే ఇప్పుడు పిల్లలకి అమ్మఒడి చేస్తున్నాడు, అది బెస్ట్ ఉంది. ఇంకోటి అంటే మీకు సచివాలయం పెట్టినాడు, అది ఒక బెస్ట్ ఉన్నాయి సార్. కానీ
ఎందుకు చంద్రబాబును వద్దనుకుంటున్నారు మీరు?
అది కూడా బాగున్నాయి, ఏం లేదు. వీడు ప్రజెంట్ వీడు నడుస్తున్నాయి కదా, వీడు
గవర్నమెంట్ నుంచి మీరు ఏమైనా పథకాలు లబ్ధి పొందారా?
గవర్నమెంట్ నుంచి ఏం లేదు సార్.
ఎందుకు తీసుకోలేదు సార్? మీరు ఎలిజిబుల్ కాదా?
కాదు.
జగన్ గారు పెట్టిన నవరత్నాల పథకాలు ఎలా ఉన్నాయి సార్?
బాగానే ఉంది సార్. మనకి
వాటి వల్ల పేద ప్రజలకు మంచి జరుగుతుంది అంటున్నారా?
అంటే మనకి ఏమంటే బిజినెస్ అంటే బిజినెస్ చేసుకుంటా ఉంటారు. పాలిటిక్స్ నుంచి దూరం ఉంది మనకి. ఏమంటే ఇది అమ్మ ఒడి ఇస్తాయి అంతే సార్. ఏం లేదు సార్. Okay sir.
నవరత్న పథకాలు అనేవి జనాల్లోకి వెళ్తున్నాయి అంటారా?
అది దాని గురించి ఐడియా లేదు సార్.
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ ఎలా ఉంది సార్?
ఏం సార్?
మీ దగ్గర ఉన్న వాలంటీర్ వ్యవస్థ
వాళ్ళు ఉంటారు సార్.
ఇప్పుడు చంద్రబాబు వస్తే వాలంటీర్ వ్యవస్థ ఉంచుతారంటారా, తీసేస్తారా సార్? మీ అభిప్రాయం ఏంటి?
అది దాని గురించి ఏం లేదు సార్, అంత ఐడియా లేవు. తీస్తారా పెడతారా వాళ్ళకి తెలుసు సార్. మనకి ఏం లేదు దాని గురించి ఐడియా లేదు సార్.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు వైఎస్ఆర్సీపీకి?
ఎందుకు క్వశ్చన్ చేయాలా, ఐడియా లేవు దాని మీద.
లోకేష్ గారి గురించి మీ అభిప్రాయం ఏంటి సార్?
దాని గురించి ఓకే, thank you sir. దాని గురించి ఏం టచింగ్ లేవు మనకి. ఏమంటే బిజినెస్
మీరైతే ఎవరికి వేయాలనుకుంటున్నారు ఈసారి?
సార్, నేను ఇంతవరకు ఓటు వేయలేదు నేను.
ఇప్పుడు ఎవరికి వేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి కదా,
చూద్దాం సార్, దేవుడు ఉన్నాయి.
ఎవరు వస్తే మంచి జరుగుతుంది అనుకుంటున్నారు? మీ అభిప్రాయం ఏంటి?
ఇప్పుడు ప్రజెంట్ ఏముంది సార్, ప్రజెంట్ జగన్ ఉంది, ఆయనకి చేస్తాం సార్.
నమస్కారం, మీ పేరు?
పేరు పెద్ద ఆంజనేయ.
ఇప్పుడు 2 నెలలు ఎన్నికలు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే మంచిది అనుకుంటున్నాం?
మనం ఏం చెప్తాము, ఎవరు వస్తారనేది ఎట్లా చెప్పాలి?
అంటే ఇప్పుడు ఎవరు సీఎంగా అయితే
ప్రజల తీర్పు కదా అది.
మీరు ప్రజలే కదా, మీలాంటి వాళ్ళకి మంచి జరుగుద్ది అనుకుంటున్నాం.
అవును,
ఎవరు, జగనా, పవన్ కళ్యాణా, బీజేపీయా, లేదా వైఎస్ఆర్సీపీ జగనా? ఎవరు వస్తే మంచిది అనుకుంటున్నాం?
జగనే రావాలా,
ఎందుకు జగన్ రావాలనుకుంటున్నాం?
అన్నీ బాగానే చేస్తున్నాడు కాబట్టి జగన్ రావాలనుకుంటున్నాను.
పింఛన్ వస్తుందా నీకు?
వస్తుంది, 3000 ఇస్తున్నారు,
ఎంత వస్తుంది? ఎవరు ఇస్తున్నారు?
వాలంటీర్తో ఇస్తున్నారు,
నువ్వే వెళ్ళి తెచ్చుకుంటున్నావా లేదా వాలంటీర్ మీ ఇంటికి వచ్చి ఇస్తున్నారా?
మా ఇంటికి వచ్చి ఇస్తారు.
చంద్రబాబు హయాంలో ఎంత వచ్చేది మీకు?
అప్పుడు రాలేదు, అప్పుడు పింఛన్ రాలేదు.
మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చెందిందా మరి?
మామూలే అభివృద్ధి అంటే యాటి వస్తుంది.
గవర్నమెంట్ నుంచి ఇంకేమేమి పథకాలు తీసుకున్నా పింఛను కాకుండా?
రైతు బంధు, ఇది వైఎస్ఆర్ రైతు భరోసా తీసుకున్నాము, పిఎం కిసాన్ అది తీసుకున్నాము, అవే వచ్చేది, ఇంకేం వస్తున్నాయి.
చంద్రబాబు వస్తే మళ్ళీ ఇవన్నీ ఉంటాయనుకుంటున్నారా మీరు?
ఎట్లా చెప్పాలి, ఎవరు పథకాలు మా ముందరనే ఎట్లా చెప్పగలము?
ఇప్పుడు బీజేపీ, జనసేన, తెలుగుదేశం 3 పత్తులతో వస్తున్నాయి కదా, దాని గురించి మీరేమంటారు? ఇక్కడేమో జగన్ గారు సింగిల్ గా పోరాడుతున్నారు.
మేము జగనే రావాలనుకుంటాము.
సరే.
Please subscribe Dot News.